మనం ఈరోజు త గుణింతంతో పాటు కొన్ని పదాలను నేర్చుకుందాం. త గుణింతము. త తకు దీర్ఘమిస్తే తా, తా గుడిస్తే తి, తా గుడి దీర్ఘమిస్తే తీ, తా కొమ్మిస్తే తు, తా కొమ్ము దీర్ఘమిస్తే తూ, తకు రుత్వమిస్తే తృ, తకు రుత్వన దీర్ఘమిస్తే త్రూ, తాకేత్వమిస్తే తే, తాకిత్వన దీర్ఘమిస్తే తే, తాకైత్వమిస్తే తై, తాకోత్వమిస్తే తో, తాకుత్వన దీర్ఘమిస్తే తో, తాకౌత్వమిస్తే తౌ. తకు సున్నా పెడితే తం, తకు రెండు సున్నాలు పెడితే తహ. తెలుగులో తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ముతో వచ్చే పదాలను నేర్చుకుందాం. భకు దీర్ఘమిస్తే భా, ర తాగుడిస్తే తి, భారతి. భ టా కొమ్మిస్తే టు, డా కొమ్మిస్తే డు, భటుడు. ఫ లా గుడిస్తే లి, తకు సున్నా పెడితే తం, ఫలితం. ఫ లా కకు సున్నా పెడితే కం, ఫలకం. త రా కొమ్మిస్తే రు, లా కొమ్మిస్తే లు, తరులు. త దా గుడిస్తే the, yeah, తదియ. ఝకు సున్నా పెడితే ఝం, కకు దీర్ఘమిస్తే కా, రకు సున్నా పెడితే రం, ఝంకారం. జ ల మా కొమ్మిస్తే ము, జలము. ఘ నా కొమ్మిస్తే ను, డా కొమ్మిస్తే డు, ఘనుడు. ఛ కొమ్మిస్తే ఛు, రా గుడిస్తే రి, క, ఛురిక. అకు సున్నా పెడితే అం, బ లా గుడిస్తే లి, అంబలి. రు జ కొమ్మిస్తే జు, వా కొమ్మిస్తే వు, రుజువు. జ న నా గుడిస్తే ని, జనని. జకు దీర్ఘమిస్తే జా, నా కొమ్మిస్తే ను, వా కొమ్మిస్తే వు, జానువు. డకు దీర్ఘమిస్తే డా, బా కొమ్మిస్తే బు, డాబు. ఝకు సున్నా పెడితే ఝం, కకు దీర్ఘమిస్తే కా, రా, మా కొమ్మిస్తే ము, ఝంకారము. డకు దీర్ఘమిస్తే డా, డకు సున్నా పెడితే డాం, బా గుడిస్తే బి, కా, మా కొమ్మిస్తే ము, డాంబికము. జా గుడి దీర్ఘమిస్తే జీ, వా కొమ్మిస్తే వు, డా కొమ్మిస్తే డు, జీవుడు. కా గుడి దీర్ఘమిస్తే కీ, రా, వకు దీర్ఘమిస్తే వా, నా గుడిస్తే ని, కీరవాణి. కా గుడి దీర్ఘమిస్తే కీ, టా, కా, మా కొమ్మిస్తే ము, కీటకము. జా గుడి దీర్ఘమిస్తే జీ, వా గుడిస్తే వి, తా, మా కొమ్మిస్తే ము, జీవితము. తా గుడి దీర్ఘమిస్తే తీ, రా, మా కొమ్మిస్తే ము, తీరము. తా గుడిస్తే తి, వకు దీర్ఘమిస్తే వా, సా గుడిస్తే సి, తివాసి. తా గుడిస్తే తి, లా, లా కొమ్మిస్తే లు, తిలలు. తా గుడిస్తే తి, రా కొమ్మిస్తే రు, పా, తా గుడిస్తే తి, తిరుపతి. మనం ఈరోజు తా గుణింతంతో పాటు కొన్ని పదాలను నేర్చుకున్నాం. మరి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మరి మనం తెలుగు స్పష్టంగా చదవటం, వ్రాయటం, గుర్తించటం, అవగాహన చేసుకోవాలంటే పుస్తకాల్ని చదివి అవగాహన చేసుకోవడానికి మనకు తెలుగు చదవటం, రాయటం కూడా రావాలి. మరి దానికి అక్షరాలు, గుణింతాలు, పదాలు, వాక్యాలు తప్పులు లేకుండా రాయగలిగితే, చదవగలిగితే, గుర్తించగలిగితే పుస్తకం చదవటం సులభంగా వస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను శుక్రవారం చూడవచ్చు. చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసి ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు సహకరిస్తారని ఆశిస్తున్నాను.